ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 21వ వచనంలో యేసు ప్రభుల వారు లవొదికయ సంఘానికి రాసినటువంటి మాటలను బట్టి ఆ నులివెచ్చల పరిస్థితిలో ఉన్నటువంటి సంఘమును నీవు సరిచేసుకుని జయించినట్లయితే ఇలా చేస్తాను అని ప్రభువారు చెప్తున్నటువంటి మాట. ఏం చేస్తాను అన్నారంటే, జయించు వారికి నా తండ్రి ఆయన సింహాసనం మీద కూర్చొనుటకు నాకు అధికారం అనుగ్రహించినట్లు నా సింహాసనం మీద జయించు వారికి నేను కూర్చునుటకు, అంటే ఆయన సింహాసనం మీద కూర్చునుటకు అధికారము అనుగ్రహించెదను అని చెప్పారు. జయించటం ఏంటి? జయించాలి అంటే లోక సంబంధమైనటువంటి లౌకిక ఆత్మ, లోక సంబంధమైనటువంటి మాటలు, లోక సంబంధమైనటువంటి ఆకర్షణలు, తలంపులు, ఉద్దేశాలు, క్రియలు, కార్యాలు, పాపము, శాపములు, ఇవన్నీ దెయ్యాలు మనల్ని లాగటానికి చూస్తాయి వెనక్కి లోకంలోకి. వాటిని జయించాలని ప్రభు చెప్తున్నారు. కనుక జయించు వారికే ఇవి నేను ఇస్తానని చెప్తూ ఆ పై వచనంలో చెప్తారు 3:20లో, నేను తలుపు యొద్ద ఉండి తలుపు తట్టుచున్నాను, అది తలుపు తీసినటువంటి వారికి నేను లోపలికి వచ్చి వారితో చెప్తున్న మాట అన్నమాట. నేను లోపలికి వచ్చి వారితో కలిసి నేను భోజనం చేసేదను, వారితో నేను, నాతో వారు కలిసి భోజనం చేతుము అని ప్రభు చెప్తున్నారు. మొట్టమొదట 21వ వచనములో, క్రింద వచనంలో మీరు జయిస్తే నేను నా సింహాసనం మీద కూర్చొనుటకు అధికారము నేను ఇస్తాను. ఆయన సింహాసనం ఏంటంటే సర్వ జగత్తుని పరిపాలించటానికి అధికారము, తీర్పు తీర్చడానికి అధికారము. ఆ అధికారం కలిగి ఉండటానికి, అంటే రాజుగారుగా పరిపాలకుడుగా కలిగి ఉండటానికి అధికారము. రెండవదిగా ఆ పై వచనం ఏమనంటే, నేను తలుపు యొద్ద ఉండి తలుపు తట్టుచున్నాను. అంటే తలుపు తడుతున్నప్పుడు ఆ తలుపు తెరిచినటువంటి వారితో కలిసి నేను సహవాసం చేస్తూ కలిసి భోజనం చేస్తాను. తలుపు తట్టేది ఎవరు అంటే ప్రభు. తలుపు తీసేది ఎవరంటే ఎవరు తలుపులైతే మూసుకుని ఉన్నారు, లేదా తలుపు సాధారణంగా గెడ ఎక్కడ ఉంటుంది అంటే లోపల ఉన్న వాళ్ళు వేసుకుంటారు. తలుపు బయట ఉన్నవారు అంటే ప్రభువు ఆత్మస్వరూపుడు కనుక భౌతికంగా ఉన్నటువంటి సంఘంతో చెప్తున్నారు ఆయన, నేను తలుపు తడతాను, మీరు తలుపు తీస్తే నేను లోపలికి వస్తాను. ఆయన లోపలికి వస్తానంటున్నాను. అంటే ఇది రక్షణ గురించి అని చాలామంది చెప్తారు. నిజమే, రక్షణ గురించి అని ఒక అర్థం. రెండవది, ఆయన లోపలికి వస్తాను అంటే నువ్వు ఆహ్వానిస్తే లోపలికి వస్తారు. నువ్వు ఆహ్వానించావా ప్రభువుని? ఓకే, నువ్వు ఆహ్వానించినట్లయితే ఎవరు ఆహ్వానిస్తారు? ఎవరైతే ఆయన మాట అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన రక్తములో వారు పాపములు కడుక్కుని క్షమించమని అడిగి క్షమాపణ పొందుతారో వారు ఆహ్వానిస్తారు ఆయన్ని. ఆ ఆహ్వానిస్తేనే ఆయన లోపలికి వస్తారు, సహవాసం చేస్తారు. అంటే కలిసి భోజనం చేయడం అంటే ఒక రొట్టె విరిచి ఆ రొట్టె విరిచినటువంటి ఒక ముక్క అవతల వారికి ఇస్తారు, రెండో ముక్క ఆయన ఉంచుకుంటారు అటు తినటానికి. అంటే ఒకే రొట్టెని ఇద్దరూ పంచుకున్నప్పుడు ఆ రొట్టె తిన్నటువంటి మనము ఆ రొట్టెని భుజించి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ రొట్టి మనకి బలం ఇస్తుంది, జీవాహారం ఇస్తుంది. అదే రొట్టి ఆయన కూడా విరగ్గొట్టిన తర్వాత ఆయన తింటానంటున్నారు. అంటే ఒకే రొట్టెలోంచి మన ఇద్దరం తింటాం. అంటే to share his bread which is broken in his hands, ఆయన చేతుల్లో విరగ్గొట్టబడినటువంటి రొట్టె. అంటే ఆయన చిత్తమును బట్టి కొన్ని విషయాలు ఆయన కొన్ని విషయాల్లోకి నడిపిస్తారు. కొన్ని బాధలు, కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. విరగ్గొట్టినప్పుడు బాగుంటుందా చెప్పండి? బాగోదు. ఆయన చేతుల్లో విరగ్గొడతారు. కానీ విరగ్గొట్టబడ్డ తర్వాత మనము జీవాహారంగా మారతామని ఆయన చెప్తున్నారు. ఇది ఎవరికి అంటే జయించు వారికి, Overcomers అని ఇంగ్లీష్లో అన్నారు. కనుక ఈరోజు ఈ మెడిటేషన్కి హెడ్డింగ్ ఏంటంటే Overcomers. ఎవరు ఓవర్కమ్ చేసేవారు అంటే గెలిచిన వారు అన్నమాట. ఎవరు గెలుస్తారు? గెలిచిన వారికి అంటున్నారు. మీకు అర్థమైందా? గెలిచిన వారికి ఆయన సింహాసనం ఇస్తానంటున్నారు. ఆయన సింహాసనం, ఏ సింహాసనం అన్నా ఆయనదే కనుక సింహాసనం ఇస్తానంటున్నారు. కనుక ఆయన సింహాసనం మీద కూర్చోటానికి అధికారము ఆయన మాత్రమే అనుమతించగలరు. ఒకవేళ ఆయన చిత్త ప్రకారంగా అక్కడ కూర్చోటానికి అర్హత లేనటువంటి వారు కూర్చున్నారనుకోండి, ఏ క్షణములోనన్నా వారి తీర్పులోకి వస్తారు. అందుకే ప్రభా, నీ చిత్తమును బట్టి నువ్వు అధికారం ఇచ్చావు మా పరిపాలకులకి, కనుక వారిని సరిగా పరిపాలించడానికి సహాయం చేయండి ప్రభా అని మనం అడగాలి.
అందుకే లూకా సువార్త 19వ అధ్యాయం 17వ వచనంలో తలాంతులు ఇచ్చినటువంటి ప్రభువు, తలాంతులు ఇచ్చినటువంటి అధికారట ఆ ప్రభువారు చెప్తారు ఆ ఉపమానంలో. ఆయన తిరిగి వచ్చి లెక్కడుగుతారట, నీకు గతంలో నేను ఇలాగ ఇచ్చాను కదా, నువ్వు దానికి సంగతి ఏం చేశావు అని అడుగుతారట. ఉదాహరణకి మనల్ని పరిపాలించే పరిపాలకులకి కొంత అధికారం ఇచ్చారు గతంలో, ఎప్పుడో 2014 నుండి 19 వరకు. నువ్వు సరిగా పరిపాలించావా అని లెక్క అడుగుతారట. 2019 నుండి 24 వరకు ఇంకొకరికి ఇచ్చారు, వారిని అడుగుతారట, నువ్వు పరిపాలించావా సరిగానని అడుగుతారు. ఎవరు బాగా పరిపాలిస్తే వారికి 10 పట్టణాల మీద బాగా పరిపాలించినటువంటి వారికి అధికారం ఇస్తారట పరిపాలించడానికి. లేకపోతే ఉన్నది కూడా పీకి పడేస్తానన్నారు. గతంలో 19 నుండి 24 వరకు పరిపాలించినటువంటి అధికారులు ఎంత బాగా పరిపాలించారా లేదా అనే కొలతబద్ద ఏంటంటే, నిరుపేదలు ఎంతమంది బెనిఫిట్ అయ్యారు, ముసలి వాళ్ళు వృద్ధుల్ని ఎవరు పట్టించుకున్నారు, మోసగించారా లేదా కనికరంతో వ్యవహరించారా? నేను ఏవి పేర్లు చెప్పక్కర్లేదండి, ఆటోమేటిక్గా నేను చెప్తుంటే మీకే అర్థమైపోతుంది. అంటరానటువంటి వారిని వెళ్ళి ముట్టుకుని, హత్తుకుని, ముద్దు పెట్టుకుని, చేత్తో తాకి అంత కనికరం చూపించినటువంటి వారు సరిగా పరిపాలించారా లేదా అనేది మీరే నిర్ణయించగలరు. మీరే నిర్ణయించగలిగితే దేవుడు నిర్ణయించలేడండి. ఆయన కళ్ళుండి చూడగలిగిన వాడు, చెవులుండి వినగలిగిన వాడు, ఆయన అర్థం చేసుకోగలిగిన వాడు. కనుక మనకున్నటువంటి అధికారుల కొరకు మనము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, నువ్వు అనేక సంవత్సరాలు బట్టి నాయన పోయినసారే వారు అధికారంలోకి వస్తూ వారు అభిషేకింపబడుతున్నప్పుడు మీరు నాతో చెప్పారు, ఎస్ నెక్స్ట్ మళ్ళా అభిషేకం కొరకు ప్రార్థన చేయి నువ్వు అని చెప్పారు. అప్పటి నుండి గత 5 సంవత్సరాలు బట్టి ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, నువ్వు మరలా నీ చిత్తమును బట్టి మాకు నీ బహుమానమును అనుగ్రహించావని మేము నమ్ముతూ ఉన్నాం. నీ కొరకు ప్రభా మీ ఆత్మనిచ్చి, మీ జ్ఞానమునిచ్చి మమ్మల్ని చక్కగా ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. నాయన, మా రాష్ట్రం పరిస్థితులన్నీ మీకు తెలుసు, కనికరించండి. మా దేశ పరిస్థితులు మీకు తెలుసు. ఎందుకు మాకు ఇష్టం లేనటువంటి అధికారులను దేశాన్ని పరిపాలించడానికి గతంలో నుండి పరిపాలకులుగా ఉంచారో మాకైతే తెలీదు. కానీ నీ దాసుడుగా, నీ సేవకుడుగా రాబోయే దినాల్లో ఆ వ్యతిరేకతను బట్టి నీ మహిమను మా దేశం మీద దింపి గొప్ప ఉద్యమమును మీరు రేపుతానని వాగ్దానం చేస్తున్నారు కనుక అటువంటి కార్యాలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంతలో ప్రభా, ఇదిగో ప్రస్తుతం మమ్మల్ని పరిపాలిస్తున్నటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ దయ వారి మీద ఉంచండి. ఎన్ని కుట్రలు, ఎంతమంది వ్యతిరేకించారో మీకు అన్నీ తెలుసు. మేమేది నీ కంటి దగ్గర నుండి దాయటం లేదు. సహాయం చేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. భూమి మీద ఎవరు పరిపాలించినా ఆకాశాల మహాకాశాల్లో నువ్వు సింహాసీనుడిగా కూర్చుని ఉన్నావు కనుక నీ బిడ్డలకి మాకు క్షేమం నువ్వు కలుగు చేయాలని నీకు తెలుసు. కనుక నువ్వు కూర్చున్నంత వరకు, నిండుకుండగా నువ్వు ఉన్నంత వరకు మాకే భయము లేదు ప్రభా. నీ మీద ఆధారపడుతున్నాం. నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.